Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో Assistant ప్రొఫెసర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రాబోతుందంట. దానికి సంబంధించిన విషయాలన్నీ వీడియోలో మాట్లాడతా. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అన్ని విషయాలు అయితే తెలుస్తాయి. ఈ వీడియో అయితే చాలా ఇంపార్టెంట్ అని నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి. Assistant ప్రొఫెసర్ పోస్టులు నాలుగు వందల యాభై ఉన్నాయి. దీంట్లో భర్తీకి త్వరలో నోటిఫికేషన్, ఆమోదం కోసం సీఎం వద్దకు file, contract part time staff కొనసాగింపు, క్లియర్ వేకెన్సీలకు మాత్రమే నియామకాలు. రాష్ట్రంలోని ఆయా యూనివర్సిటీలో ఖాళీగా ఉన్న టీచింగ్ పోస్టులను భర్తీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధ సిద్ధమవుతుంది. ప్రస్తుతానికి క్లియర్ వేకెన్సీ ఉన్న సుమారు నాలుగు వందల యాభై Assistant ప్రొఫెసర్ పోస్టులను భర్తీ చేసేందుకు అనుమతి ఇవ్వాలని భావిస్తున్నది. దీనికి సంబంధించిన ఫైల్ విద్యాశాఖ నుంచి సీఎంఓకు చేరినట్టు తెలుస్తుంది. పంచాయతీ ఎన్నికల కోడ్ ముగియగానే నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉందని సెక్రటేరియట్ వర్గాల్లో టాక్. అసలు ఈ నాలుగు వందల యాభై పోస్టులలో Assistant ప్రొఫెసర్ పోస్టులు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏడ ఉన్నాయి అనేది ఒకసారి అయితే చూద్దాం. ఎక్కువ ఖాళీలు ఓయూలోనే ఉన్నాయంట. పన్నెండు యూనివర్సిటీలో ఖాళీగా ఉన్న ఒక వెయ్యి అరవై ఒకటి పోస్టులను భర్తీ చేసేందుకు ఈ ఏడాది ఏప్రిల్లో విద్యాశాఖ జీవో ఇరవై ఒకటిని విడుదల చేసింది. దీనికి వర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్టు, పార్ట్ టైం లెక్చరర్లు వ్యతిరేకించారు. ఇప్పటికిప్పుడు తమను తప్పించి కొత్తగా నియామకాలు చేపడితే తమ భవిష్యత్ ఏంటని సర్కారు వ్యతిరేకంగా ఆందోళనలు కొనసాగించారు. ఈ విషయాన్ని గ్రహించిన C M Revanth Reddy contract, part time లెక్చరర్లను యథావిధిగా కొనసాగించి క్లియర్ వేకెన్సీ పోస్టులను గుర్తించాలని విద్యాశాఖకు ఆదేశించారు. అన్ని వర్సిటీల నుంచి సమాచారాన్ని సేకరించిన అధికారులు సుమారు మొత్తం నాలుగు వందల యాభై పోస్టులు క్లియర్ వేకెన్సీ ఉన్నట్టు గుర్తించారు. ఇందులో ఎక్కువ ఖాళీలు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాయి. ఖాళీలను భర్తీకి సంబంధించిన ఫైల్ను సీఎం క్లియర్ చేసిన వెంటనే నియామకాల కోసం వర్సిటీలకు అవకాశం ఇస్తామని విద్యాశాఖకు చెందిన ఓ సీనియర్ అధికారి వివరించారు. బీఆర్ఎస్ హయాంలో అసెంబ్లీ ఆమోదించిన కామన్ రిక్రూట్మెంట్ బోర్డు బిల్లును నాటి గవర్నర్ తమిళిసై ఆమోదించకుండా కేంద్రానికి పంపారు. ఆ బిల్లు కేంద్రం వద్ద పెండింగ్లో ఉంది. అందుకని పాత పద్ధతిలో వర్సిటీలే భర్తీ ప్రక్రియకు చేపట్టేందుకు అవకాశం ఉంటుందని సదరు అధికారి తెలిపారు. మొత్తానికి నాలుగు వందల యాభై పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ త్వరలో రాబోతుంది, ఆఫ్టర్ సెవెంటీన్. ఇప్పుడు సీఎంఓ దగ్గర, సీఎంఓ ఆఫీస్లో అక్కడ ఫైల్ అయితే ఉందంట. ఆ ఫైల్ సంతకం పెట్టి క్లియర్ అయితే ఈ నాలుగు వందల యాభై పోస్టులకు సంబంధించి డిసెంబర్ సెవెంటీన్ తర్వాత, అంటే జీపీ ఎలక్షన్స్ తర్వాత నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. Thank you.